హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఒక వ్యక్తి చిత్ర వాళ్ళ షాపింగ్ మాల్కి వెళ్ళి మొత్తం అంతా చూస్తూ ఉంటాడు. ఇక మొత్తం చూస్తాడు. షాప్లో అందరూ జనం కూడా మంచిగా సారీస్ అవి కొనుక్కుంటూ చాలా హడావిడిగా ఉంటుంది షాప్. ఇక ఆ వ్యక్తి ఆ వ్యక్తికి మనోహరి అయితే కాల్ చేస్తుంది. కాల్ చేసి, మేడం మీరు చెప్పినట్టుగానే నేను ఈ షాపింగ్ మాల్లో మేనేజర్గా జాయిన్ అయ్యాను అని చెప్తాడు. సరే జాయిన్ అవ్వావు కదా, ఆ షాపింగ్ మాల్ చూసావు కదా, ఒక నెల రోజులు తిరిగేలోపు అక్కడ ఒక కస్టమర్ కూడా ఉండకూడదు, ఈగలు దోమలు తోముకుంటా తోలుకుంటా ఉండాలి, ఆ షాపింగ్ మాల్ మొత్తం దివాలా తీయాలి, అలా ఇదంతా జరిగేలా నువ్వే చెయ్యాలి అని ఆ వ్యక్తికి చెప్తూ ఉంటుంది. వాళ్ళు నష్టాల్లో కూరుకుపోవాలి అని. ఇక అప్పుడు ఆ వ్యక్తి అంటూ ఉంటాడు, మేడం నెల రోజులు అవసరం లేదు, పది రోజులు టైం ఇవ్వండి చాలు, ఒక్క కస్టమర్ కూడా రాకుండా చేస్తాను నేను అని చెప్తూ ఉంటాడు. సరే అని ఆ వ్యక్తి ఇంకా మనోహరి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మనోహరి వెనకాల అమర్ అమర్ బాగి పిల్లలు రాథోడ్ అందరూ కూడా నుంచుని చూస్తూ ఉంటారు. మనోహరి అని ఒక్కసారిగా అమర్ పిలిచేసరికి ఫోన్ మాట్లాడుతున్న మనోహరి షాకింగ్గా అలా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. ఇక వెనకాల వాళ్ళందరూ చూసేసరికి షాక్ అయిపోయి వినేశాడా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.